అధ్యక్ష, ఇంకా విశ్వవిద్యాలయాలకు వచ్చేగల కూడా మాట్లాడాలి అధ్యక్ష దీని గురించి. అధ్యక్ష లేరు సభ్యులు, ఎవిడెన్స్ ఎందుకే you should be here. విశ్వవిద్యాలయాల గురించి మాట్లాడారు అధ్యక్ష. ఆంధ్ర యూనివర్సిటీ గతంలో వైస్ ఛాన్సలర్గా పనిచేసిన వ్యక్తి ప్రసాద్ రెడ్డి గారు. ఆయన గురించి ఎంత తక్కువ చెప్తే మేలేమో, అరే ఎంత ఎక్కువ చెప్పినా తక్కువేమో. ఆంధ్ర యూనివర్సిటీని ఎట్ట తయారు చేశారు మీ అందరూ తెలుసు. ఆయన ఒక వైకాపా కార్యకర్త. ఇంకో పక్కన ఆచార్య నాగార్జున యూనివర్సిటీకి ప్రొఫెసర్ రాజశేఖర్ గారు ఏకంగా ఆయన కూడా వైకాపా కార్యకర్తగా పనిచేశాడు. ఇంకా ఇంకో పక్కన విక్రమ సింహపూరి యూనివర్సిటీ సుందరవల్లి గారు ఏకంగా వైఎస్ రాజారెడ్డి గారికి వాళ్ళ అక్కను చెల్లి కోడలు చేశారు అధ్యక్ష. ఇంకో పక్కన శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో శ్రీకాంత్ రెడ్డి గారు పెద్దిరెడ్డి గారి బంధువు అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు నేను గర్వంగా చెప్తున్నా, first time in history of Andhra Pradesh 5,000 మంది అప్లై, 500 క్షమించాలి, 500 మంది అప్లై చేశారు అధ్యక్ష వైస్ ఛాన్సలర్ కోసం. మీ పేర్లు చదువుతాను. ఈరోజు ఆంధ్ర యూనివర్సిటీకి రాజశేఖర్ గారు వచ్చారు అధ్యక్ష వీసీగా. ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు? ఐఐటి ఖరగ్పూర్, ఫ్రమ్ ఐఐటి ఖరగ్పూర్ అండి. ఇంకో పక్కన జేఎన్టీ కాకినాడ ప్రసాద్ గారు వచ్చారు. ఆయన ఎక్కడి నుంచి వచ్చారండి? ఎన్ఐటి వరంగల్ అండి. ఇంకో పక్కన యోగి వేమన్న యూనివర్సిటీకి ప్రకాష్ బాబు గారు వచ్చారు. ఆయన ఎక్కడి నుంచి వచ్చారు? యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ నుంచి వచ్చారు అధ్యక్ష. ఇంకో పక్కన విక్రమ సింహపూరి యూనివర్సిటీ నుంచి కోసం శ్రీనివాసరావు గారు అధ్యక్ష, ఢిల్లీ టెక్నాలజికల్ యూనివర్సిటీ నుంచి వచ్చారు అధ్యక్ష. అధ్యక్ష, ఇంకా రాయలసీమ యూనివర్సిటీకి ఏకంగా బసవరావు గారిని నియమించాం. ఆయన is a senior chemical engineering professor అధ్యక్ష, ఫ్రమ్ ఉస్మానియా యూనివర్సిటీ అధ్యక్ష. ఇంకో పక్కన అధ్యక్ష జేఎన్టీయూ అనంతపూర్కి మన సుదర్శన్ రావు గారు వచ్చారు. అదేవిధంగా ఉమా గారు కూడా, ఎందుకంటే ఉమా గారు నేటివ్ లోకల్, మన పద్మావతి యూనివర్సిటీ కూడా మేడం గారిని నియమిస్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు గర్వంగా చెప్తున్నాను, మొదటిసారి అనుకుంటా, అంటే గత 6-7 సంవత్సరాలు మొదటిసారి అధికవి నన్ననే యూనివర్సిటీకి ఏకంగా ప్రసన్న శ్రీ గారిని అధ్యక్ష, ఎస్టీ సామాజిక వర్గం చెందిన మహిళని నియమించాం. కానీ దానికోసం నియమించలే, ఆమె ఎస్టీ అని నేను నియమించలేదు అధ్యక్ష. మీరు ఒకసారి వినాలి. మేడం గారు is a president awardee, she received award from the president of India అధ్యక్ష. ఆమె ఒకసారి బ్యాక్గ్రౌండ్ చూస్తే పిహెచ్డి ఇన్ సర్దార్ పటేల్ అక్కడ యూనివర్సిటీలో పిహెచ్డి తీసుకున్నారు అధ్యక్ష. ప్రొఫెసర్ ఆఫ్ ఇంగ్లీష్ అధ్యక్ష అట్ ఏయూ అధ్యక్ష. 38 సంవత్సరాలు ఆమె పనిచేశారు అధ్యక్ష. అట్లా చాలా సిస్టమేటిక్గా ఆమెకు చాలా అవార్డ్స్ వచ్చినాయి అధ్యక్ష. మన సాహిత్య అవార్డు న్యూఢిల్లీ వచ్చింది, శక్తి పురస్కార్ కూడా వచ్చింది అధ్యక్ష. బెస్ట్ ఉమెన్ స్పీకర్ కూడా 1984లో వచ్చింది అధ్యక్ష. అంటే ఒక్కొక్క వ్యక్తిని మేము ఎత్కి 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 జల్లెడ పెట్టి తీసుకొచ్చాం అధ్యక్ష. దీంట్లో ఎవరు నా బంధువులు లేరు అధ్యక్ష, దీంట్లో ఎవరు నా బంధువులు లేరు, ఒక్కరు కూడా నాకు సంబంధించిన కాదు.
అంటే ప్రభుత్వ విశ్వవిద్యాలయానికి పూర్వ వైభవం తీసుకురావాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు చెప్పింది ఏంటంటే, నేను విద్యాశాఖ మంత్రి అయినప్పుడు కంపల్సరీగా ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్లో ఈరోజు మన 9వ స్థానంలోనో కనీసం 3వ స్థానానికి తీసుకురావాలి మీరని చెప్పారు. అంతేకాకుండా కనీసం ఒక్క ప్రభుత్వ విశ్వవిద్యాలయం QIS global ర్యాంకింగ్లో టాప్ 100లో ఉండాలని నాకు చెప్పారు అధ్యక్ష. దానికోసం అధ్యక్ష మేము ఇవన్నీ ఈ కార్యక్రమాలన్నీ ప్రారంభిస్తాం జరిగింది అధ్యక్ష. గత ప్రభుత్వం కూడా ఫీ రీయింబర్స్మెంట్, స్కూల్ కిట్స్ ఇవన్నిట్లో 4,300 కోట్లు బకాయిలు పెట్టారు వెళ్ళారు అధ్యక్ష. వాళ్ళు పెట్టారు కనుక నేను ఇవ్వట్లేదు నేను చెప్పలేదు అధ్యక్ష. ఏనాడు మేము చెప్పలేదు, అది వాళ్ళు చెప్పారు. గత ప్రభుత్వం మేము ఇవ్వని చెప్పారు, మేము అటు చెప్పట్లేదు. Government is an ongoing continuous process. పార్టీలు వస్తే వెళ్తాయి, కానీ ప్రభుత్వం శాశ్వతం, ఆన్ గోయింగ్. ఇది ఇస్తాం డబ్బులు, కానీ ఫస్ట్ ఇయర్ నేను రెగ్యులరైజ్ చేయాలని చెప్పి మొన్న ఫీ రీయింబర్స్మెంట్ కూడా మొదటి విడత మేము రిలీజ్ చేసాం. త్వరలో పీజీ ఫీ రీయింబర్స్మెంట్ కూడా మేము అమలు చేస్తాం అధ్యక్ష. విదేశీ విద్య లాంటి పవిత్రమైన కార్యక్రమం కూడా తిరిగి ప్రారంభిస్తానని యువగళంలో నేను హామీ ఇచ్చా. ఆ హామీకి నేను కట్టుబడి ఉన్నాను అధ్యక్ష. పిల్లలు బాగా చదవాలి అధ్యక్ష, జిఆర్ రేషియో పెరగాలి, మంచి ఉన్నత చదువులు చదవాలి, మంచి ఉద్యోగాలు రావాలి, వాళ్ళు తిరిగి ఆంధ్ర రాష్ట్రంలోనే ఉద్యోగాలు కల్పించే బాధ్యత తీసుకోవాల లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం అధ్యక్ష.